ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పేది దేనికోసమంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తున్నాడా లేదా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తున్నాడా లేదా? పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకు వచ్చినప్పుడు ఉద్రేకపూర్వకంగా డ్యాన్సులు వేయడం, గొంతులు వేయడం, దొర్లిపోవడం అనేది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడా లేడా? మనలో పనిచేస్తున్నాడా లేదా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో మండుతున్నాడా లేకపోతే ఆరిపోతున్నాడా? అది మనకు అర్థమవటమే కాకుండా ఇతరులకు అర్థమవుతుందా అన్నది నిజమా అంటే నిజమే. పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తున్నాడా లేదా అన్నది మనం తెలుసుకోవచ్చు. అవి మన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు మన బ్రతుకు మారుతుంది, మన జీవన శైలి మారుతుంది, మనం ఆలోచించే విధానం మారుతుంది, ఇతరులు అంచనా వేసే విధానం మారుతుంది, ఇతరులను అర్థం చేసుకునే విధానం మారుతుంది, నీకు నిన్ను నీవు అర్థం చేసుకునే విధానం మారుతుంది, డబ్బును ఖర్చు పెట్టే విధానం మారుతుంది, డబ్బును ఆదా చేసే విధానం మారుతుంది. అది ఇంకా మనం మనం సమయం గడిపే విధానం మారుతుంది, దేవునితో గడిపే సమయం కూడా పెరుగుతుంది. టోటల్గా పరిశు దేవుని దయ పొంది పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మతో అన్యోన్యంగా అన్యోన్య సావాసం అనేది పెరుగుతుంది. అందరికీ వందనాలు.